ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే సోమవారం వారాహీ నవరాత్రులలో మూడవ రోజు. మందార చెట్టు కనిపిస్తే కనుక ఇలా చెయ్యండి. బంగారం నగలు కొంటూనే ఉంటారు. అంటే అంతగా ఆర్థిక వృద్ధి మీకు కలుగుతుంది. ఆ అమ్మవారి యొక్క కృపాకటాక్షాలతో మీ జీవితంలో సకల సౌభాగ్యాలు అలాగే అష్టైశ్వర్యాలు మీకు సిద్ధిస్తాయి. అయితే రేపు సోమవారం వారాహీ నవరాత్రులలో మూడవ రోజు మందార చెట్టు కనిపిస్తే ఏం చేయాలి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. దుర్గాదేవికి సంబంధించిన రూపాలను సప్త మాతృకలు అంటారు. ఆ 7 సప్త మాతృకలలో ఒకరు అమ్మవారు. పురాణాల ప్రకారం రక్తబీజుడు, శుంభు నిశుంభు వంటి కొందరు రాక్షసులను వధించటంలో వారాహి అమ్మవారి ప్రస్తావన వస్తుంది. లలితా పరమేశ్వరీదేవి సర్వ సైన్య అధ్యక్షురాలే వారాహి అమ్మవారని గ్రంథాల్లో కూడా తెలుపబడింది. అమ్మవారి రూపం వరాహ ముఖంతో, 8 చేతులతో, పాశం, నాగలి, శంఖ చక్రాలతో పాటు తదితర ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రం, పాము, దున్నపోతు, సింగం వంటి వాహనాల మీద వారాహి అమ్మవారు సంచారం చేసినట్లు పురాణాల్లో పేర్కొనబడింది. మార్కండేయ పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం నుంచి వారాహి అమ్మవారు ఉద్భవించారు. వారాహి అమ్మవారు వరాలను ఇచ్చే తల్లిగా ఆరాధించబడతారు. వారాహి అంటే భూదేవి అని కూడా అంటారు. దేశంలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వారాహి అమ్మవారికి దేవాలయాలు ఉన్నాయి. వారాహి అమ్మవారి దీక్షను జ్యేష్ఠమాసం చివర్లో చేపడతారు. నవరాత్రుల వేళ ఎలాంటి దీక్ష చేపడతారో అలాగే వారాహి అమ్మవారి దీక్షను కూడా ఆచరిస్తారు. అయితే కొందరు 11 రోజుల పాటు ఈ దీక్షను చేపడతారు. ఈ దీక్ష సమయంలో సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటారు. నేలపైనే నిద్రిస్తారు. కాళ్లకు పాదరక్షలు లేకుండా నడుస్తారు. ఉదయం సాయంత్రం పూజలు చేయాలి. వారాహి అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలను పఠిస్తూ పూజలు చేయాలి. వారాహి అమ్మవారి దీక్షను చేయటం వల్ల శత్రువుల మీద సులభంగా విజయం సాధిస్తారని పురాణాల్లో పేర్కొనబడింది. అలాగే జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. అంతేకాకుండా వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడం ద్వారా నరదృష్టి, చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. ఈ దీక్ష చేయటం వల్ల మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ అద్భుతమైన విజయాలు కూడా మీరు సాధిస్తారు. అలాగే సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెంపొందుతాయి. ఈ విధంగా వారాహి అమ్మవారి పూజకి చాలా విశిష్టత అనేది ఉంటుంది. అలాగే మన సనాతన ధర్మంలో విష్ణువును పూజించటానికి ప్రాతకాలమని, శివుణ్ణి పూజించటానికి సాయంకాలం ఉత్తమమని పురాణాలు ప్రవచించాయి. అలాగే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయాల్లో చేయటం వల్ల దానికి విశేషమైన ఫలితాలు ఉంటాయి. వారాహి మాతను రాత్రి పూజించటం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే తాంత్రికులకు ఇష్టమైన దేవత ఈ వారాహీమాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లో పూజిస్తారు. వారాహీమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం సైతం రాత్రి వేళల్లోనో తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. అలాగే ఈ వారాహి అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ముఖ్యంగా నవరాత్రుల్లో ఎవరైతే ఆ అమ్మని ఆరాధిస్తారో వారి జీవితంలో శత్రుశేషం అనేది ఉండదు. అలాగే అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కూడా కలుగుతాయి. ముఖ్యంగా ఈ వారాహి అమ్మవారు లక్ష్మీదేవికి ప్రతిరూపంగా కూడా కొలవబడతారు. కాబట్టి అమ్మవారిని పూజించిన వారికి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కూడా సిద్ధిస్తాయి. అయితే ఈ ఏడాది అమ్మవారి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఈ వారాహి అమ్మవారి నవరాత్రులలో రేపు సోమవారం మూడవ రోజు కూడా. అయితే సోమవారానికి కూడా చాలా విశిష్టత ఉంటుంది. ఆ శివ భగవానుడికి ప్రీతికరమైన రోజనే చెప్పుకోవాలి. ముఖ్యంగా కొన్ని పూజలకి, ఆరాధనలకి, అలాగే మరికొన్ని రకాల పరిహారాలకి కూడా ఈ సోమవారం అనేది చాలా ప్రత్యేకించబడిన రోజుగా పేర్కొనటం జరుగుతుంది. అయితే వారాహి నవరాత్రులలో మూడవ రోజైనటువంటి సోమవారం రోజు మీరు కనుక మందార చెట్టు కనిపిస్తే ఈ విధంగా చేశారంటే అమ్మవారి యొక్క కృపా కటాక్షాలతో పాటు మీ జీవితంలో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా దక్కి తీరుతుంది. అలాగే సకల సౌభాగ్యాలు మీకు కలుగుతాయి. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. బంగారం, నగలు కొంటూనే ఉంటారు. అంతగా ఆర్థిక పురోగతి మీ జీవితంలో ఖచ్చితంగా చూస్తారు. అయితే మందార చెట్టుకి కూడా చాలా విశిష్టత అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా కుజుడు బలహీనంగా ఉన్నవారు ఇంట్లో మందార మొక్కను పెంచుకోవటం వల్ల వారి జీవితంలో ఆ దోషం తొలగిపోయి ఖచ్చితంగా వారికి అనుకూల ఫలితాలు లభిస్తాయి. అలాగే ఎర్రని పువ్వు అనేది వాస్తులో చాలా ప్రత్యేకమైన ప్రయోజనాలను ఇస్తుంది. లక్ష్మీదేవికి కూడా ఈ ఎర్రని పువ్వంటే చాలా ఇష్టం. అలాగే వారాహి అమ్మవారికి కూడా ఎర్రని పూలు అంటే చాలా ఇష్టం. మీరు ఆర్థిక సంక్షోభం కారణంగా ఇబ్బందులు పడుతుంటే, మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడకపోతే ఖచ్చితంగా మీ ఇంట్లో మందార పూల మొక్కను నాటండి. తప్పకుండా ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. అయితే రేపు సోమవారం అలాగే వారాహి నవరాత్రులలో మూడవ రోజు మీరు కనుక మందార చెట్టు ఉంటే ఈ ఒక్క పని చేశారంటే ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుకుంటారు. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీరు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. అలాగే మీ ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని తలంటు స్నానం చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు మీ ఇంట్లోని మందార మొక్క దగ్గరికి వెళ్ళండి. గడపలను శుభ్రం చేసుకుని, గుమ్మాన్ని శుభ్రం చేసుకుని చక్కగా ముగ్గులతో అలంకరించుకోండి. ఆ తర్వాత మందార చెట్టు దగ్గరికి వెళ్లి ఒకసారి చెట్టు మొదట్లో చెంబుతో కాసిన్ని మంచినీళ్లు పోసి చెట్టుకి నమస్కారం చేసుకోండి. అంటే మీరు ఏ రకమైన ఫలితాలను ఆశిస్తున్నారో, ఎటువంటి ఆర్థిక వృద్ధి మీకు కలగాలని భావిస్తున్నారో మీ మనసులో ఉన్నటువంటి సంకల్పం అంతా కూడా అమ్మవారికి చెప్పుకున్నట్లుగా మందార చెట్టుకు నమస్కారం చేసుకుని చెప్పుకోండి. ఈ విధంగా చెప్పుకున్న తర్వాత 4 మందార పుష్పాలను మీరు ఇంట్లోకి తీసుకుని రండి. ఈ విధంగా తీసుకుని వచ్చిన తర్వాత మీరు ఉదయించే సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి. అంటే ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకుని, లేకపోతే కనుక ఒక స్టీల్ చెంబులో నీళ్లు తీసుకుని దాంట్లో ఎరుపు రంగు మందార పుష్పాన్ని వేసి సూర్య భగవానుడికి నమస్కారం చేసి నీటిని సమర్పించండి. ఎరుపు రంగు పూలంటే ఆ సూర్య భగవానుడికి కూడా చాలా ఇష్టం. ఈ విధంగా ఎరుపు రంగు పుష్పంతో మీరు సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించినట్లయితే ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మెండుగా మీకు లభిస్తాయి. ఈ విధంగా చేసిన తర్వాత ఇంట్లోకి వచ్చి పూజా మందిరాన్నంతా కూడా శుభ్రపరచుకుని మీరు దేవుడి పటాలను శుభ్రపరచుకుని గంధంతో కుంకుమతో బొట్లు పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత వారాహి అమ్మవారి యొక్క ఫోటో మీ ఇంట్లో ఉంటే కనుక అమ్మవారి ఫోటో ముందు ఈ పుష్పాన్ని పెట్టండి. లేకపోతే కనుక లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు పెట్టండి. అంటే వారాహి అమ్మవారు లక్ష్మీదేవి స్వరూపంగా కూడా భావించబడతారు కాబట్టి ఆ లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు ఈ యొక్క మందార పుష్పాన్ని పెట్టండి. అలాగే మిగిలిన 2 మందార పుష్పాలని ఒకటి శివ భగవానుడి యొక్క ఫోటో ముందు, అలాగే మరొకటి వినాయకుడి ఫోటో ముందు పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకున్న తర్వాత మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. అంటే మీరు వారాహి అమ్మవారిని మనసులో తలుచుకుని మీ ఇంట్లో ఎటువంటి దరిద్రాలు, దుఃఖాలు, బాధలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలని, సకల శుభాలు మీకు కలగాలని, ఆర్థికంగా మీరు గణనీయమైన పురోగతి సాధించాలని, మీరు మీ కుటుంబ సభ్యులు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం లభించాలని ఈ విధంగా మీ మనస్సులో ఉన్నటువంటి సంకల్పాన్ని ఆ అమ్మతో చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరు ఇంట్లో ధూపం వేయండి. అంటే సాంబ్రాణి ధూపం ఇల్లంతా కూడా వేసేయండి. అలాగే నైవేద్యంగా అమ్మకి ఏదైనా సమర్పించి దాన్ని ఇంట్లోని వ్యక్తులందరూ కూడా ప్రసాదంగా స్వీకరించండి. ఈ విధంగా కనుక అమ్మవారిని రేపు సోమవారం రోజు వారాహి నవరాత్రులలో మూడవ రోజు మీరు కనుక ఆరాధించారంటే ఖచ్చితంగా మీ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. బంగారం, నగలు మీరు కొంటూనే ఉంటారు. మీ జీవితంలో ఇక దేనికి లోటు అనేది ఉండదు. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. అంటే అమ్మవారి నవరాత్రులు చేసుకోలేని వారు కూడా ఈ విధంగా వారాహి అమ్మవారి ఫోటో ఉంటే ఫోటో ముందు ఎరుపు రంగు పుష్పాన్ని సమర్పించండి. లేకపోతే కనుక లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు ఈ ఎరుపు రంగు మందార పుష్పాన్ని సమర్పించి మనసులో సంకల్పం చెప్పుకోండి. ఆ అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.